అందరికీ నమస్కారం ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడంలో ముఖ్య ఉద్దేశము మునుగ పరిధిలో మీ అందరికీ తెలుసు గత కొన్ని నెలలుగా రైతులను ఇబ్బంది పెట్టే విధంగా లిఫ్ట్ ఇరిగేషన్ కింద ఉండే రైతులను ఇబ్బంది పెట్టే విధంగా ఈ కాపర్ వైర్ టెఫ్ట్ చేయడం దానివల్ల అది మళ్ళీ రిపేర్కు రాక ఇరిగేషన్కి ఇబ్బంది కావడం జరుగుతుంది సో దీని గౌరవ మంత్రి వరకు కూడా దీన్ని రైతులతో రివ్యూ చేసినప్పుడు ఇరిగేషన్ శాఖతో రివ్యూ చేసినప్పుడు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సో దానిలో భాగంగా సూర్యాపేట జిల్లా ఎస్పీ శ్రీ కె నరసింహ ఐపీఎస్ వారి ప్రత్యేక శ్రద్ధ చేసి రోజువారీగా ఇటు సబ్జర్ అధికారిగా ఉన్న నన్ను అదేవిధంగా సిఐ మునగాళ్ళ సీఐ మునగల ఎస్ఐ అదేవిధంగా దీని గురించి ఒక ప్రత్యేక టీంని సిసిఎస్ ఆధ్వర్యంలో జిల్లా ఎస్పి గారు ఫామ్ చేయడం జరిగింది సో వీళ్ళంతా కలిసి ఈ కేసులను ఛాలెంజ్గా తీసుకోవడం జరిగింది మన దగ్గర ఇట్లాంటి మూడు కేసులు జరిగింది సో మేము ఎవరైనా లోకల్ సంబంధించిన పాత నీర సూర్ చేసి ఉంటారనే కోణంలో కూడా మేము చాలా రకాలుగా ఎఫర్ట్స్ పెట్టాము బట్ ఈ ప్రత్యేక సిసిఎస్ టీము తర్వాత మునగాల పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆబ్జర్బుల్ చివరికి ఒక కంక్లూజన్ రావడం జరిగింది ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ముఠా అని ఇక్కడికి వచ్చి ఈ దొంగతనాలు చేస్తున్నదని మాకు టెక్నికల్గా కొన్ని క్రూస్ని సేకరించడం జరిగింది సేకరించిన తర్వాత ప్రత్యేక నిఘా కూడా ఏర్పాటు చేయడం జరిగింది మళ్ళీ వీళ్ళు ఇక్కడికి ఏమైనా వచ్చేటప్పుడు మనం పట్టుకోవాలనే ఉద్దేశం మీద అదే క్రమంలో ఈరోజు సిసిఎస్ సిఐ శివకుమార్ అదేవిధంగా మన మునగాల సిఐ రామకృష్ణారెడ్డి వాళ్ళ ఆధ్వర్యంలో సిసిఎస్ ఎస్ఐ హరికృష్ణ అండ్ మునగాల ఎస్ఐ ప్రవీణ్ కుమార్ బృందాలుగా ఏర్పడి మళ్ళీ దొంగతనానికి వచ్చిన ఈ ముఠాని పట్టుకోవడం జరిగింది వీరి వద్ద నుంచి గతంలో చేసిన మూడు నేరాలకు సంబంధించి కాపర్ వైపున ఏదైతే తెఫ్ట్ చేసి తర్వాత అమ్ముకున్నారో దానికి సంబంధించిన రెండు లక్షల యాభై రూపాయల నగదును కూడా వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది మన దగ్గర పెండింగ్లో ఉన్న మూడు కేసులు కూడా సక్సెస్ఫుల్గా చేయించడం జరిగింది సో దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే మనము ఈ పాల పతి వెంకట్రామయ్య అని చెప్పేసి ఒంగోలు టౌన్ చెందిన అతను ఆంధ్రప్రదేశ్ ప్రకాశం పిస్తుంది సో అతను అదే జిల్లాకు చెందిన ఈ బలిగ శ్రీకాంత్ తర్వాత గుండకల్ల కాదేశ్వరరావు బోయపాటి అశోక్ కుమార్ దేవరకొండ ఇషాక్ వీళ్ళంతా కూడా అంటే ఒక ఫ్రెండ్స్ సో వీళ్ళందరినీ కూడా అంటే చెడు ద్యసనాలు తెలుగుళ్ళు ఉన్నాయి సో ఈజీ మనీ కొరకు వీళ్ళంతా కలిసి కాపర్ ని తెచ్చారని చెప్పేసి దీనికి ఈ వెంకట్రామయ్య కూడా ప్రీవియస్గా ఈ బ్యాక్గ్రౌండ్ ఉన్నాడు సో దీన్ని స్టోలెన్ ప్రాపర్టీని డిస్పోజ్ చేయడానికి అక్కడ ఉండబడే వివిధ ఫ్యాక్టరీలకి యాజ్ స్క్రాప్ కొని అమ్మినట్లు ఇదే నేతృత్వం వహిస్తుండే సో వీళ్ళంతా కలిసి ప్లాన్ చేసి మన దగ్గర ఈ మూడు దొంగతనాలు ఇరిగేషన్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చెందిన మోటార్లు తర్వాత ట్రాన్స్ఫార్మర్లకు సంబంధించిన కాపర్లు అది దొంగిలించడం జరిగింది సో వీళ్ళని ఈరోజు పట్టుకొని చట్ట ప్రకారం డిమాండ్కి ఫోటో పంపించడం జరుగుతున్నది రైతులకు కూడా నేను ఒక విన్నపం చేస్తున్నాము దయచేసి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అంటే అది ఎవరిదో ఎవరికి సంబంధించిన కాదు కాదు దాని మీద అందరం అనుభవిస్తాము అనే అది కాకుండా రైతులు కూడా ప్రొటెక్షన్ ఉండాలి ముఖ్యంగా వాళ్ళు చేయాల్సింది ఏంటంటే పగటి పూట కానీ పూట కానీ వాళ్ళ గ్రామస్తులు కాకుండా అనుమానాస్పదంగా తిరుగుచున్న కార్లు కానీ మోటార్ సైకిల్ కానీ ఏవైనా ఉన్నట్లయితే చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకోకూడదు కానీ అటే అటు వాళ్ళని యూనిఫామ్ లేని పోలీస్ అధికారిగా ప్రశ్నించే అధికారం ఉంటుంది ఎందుకంటే ఆ ఏరియాకి సంబంధించిన వాళ్ళు ఆ ఏరియాకి వచ్చినారంటే మీరు ఎవరు అని కనీసం ప్రశ్నించే అధికారం లేదు అంటే అనుమానం వచ్చినప్పుడు వాళ్ళ మీద నిఘా ఏర్పాటు చేసి మాకు డైరీ చేస్తే మేము వెంటనే స్పందించడం జరుగుతుంది మేమైనా వాళ్ళని నిర్వే చేస్తాము అంతేగాని మన పక్కనే జరుగుతుందో మనం పట్టించుకోకుండా ఏదైనా సంఘటన జరగగానే గగోరు పెట్టే విధంగా కాకుండా మాకు కూడా వాళ్ళ తరఫు సహకారం అందించాలని అందుతున్నాం ఎందుకంటే ఇవన్నీ రిమోట్ ఏరియాస్ బాగా మారుమూల ప్రాంతాల్లో ఉండబడే మోటార్లు ట్రాన్స్ఫార్మర్లు ఉంటాయి కాబట్టి అక్కడికి లోకల్ వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు వచ్చే అవకాశం ఉండదు కొత్త వాళ్ళు వచ్చే అవకాశం ఉండదు అటువంటి పరిస్థితుల్లో కొత్త వాళ్ళు వచ్చినప్పుడు కొత్త నెంబర్ ప్లేట్ వెహికల్ వచ్చినప్పుడు ఊర్లలో గల్లీలలో మట్టి రోడ్లలో కార్ లో ఎందుకంటే వీళ్ళు కూడా ఒక గుర్తు తెలియని కారు తీసుకున్నంత దూరం నుంచి వచ్చారు సో ఇవన్నీ కూడా గమనించుకొని పోలీస్ శాఖకు మీవంతు సహకారం అందించినప్పుడు ఇట్లాంటి నేరాలు మళ్ళీ జరగకుండా జరిగిన వెంటనే మనం దీన్ని క్లియర్ చేసే విధంగా చూసుకున్నామని ఈ సందర్భంగా ఈ వర్క్ లో అంటే ఈ ఇవన్నీ ఒక జిల్లా ఎస్పీ గారు చాలా ఉన్నప్పటికీ గౌరవ మంత్రి గారు ఇచ్చిన వక్టోబర్ల మేరకు ఒక ప్రత్యేక శ్రద్ధ వహించి గత మూడు నాలుగు నెలలుగా ఎన్ని పనులు ఉన్నా కూడా ఈ కేసుల పట్ల ఒక ప్రత్యేక శ్రద్ధ జిల్లా ఎస్పీ గారు వహించి రోజు సూపర్వైజ్ చేయడం ద్వారా అటు సిసిఎస్ మునగాల పోలీసులు ఛాలేజ్గా తీసుకుని దీన్ని ఛేదించడం జరిగింది వీళ్ళందరికీ కూడా అంటే సిసిఎస్ శివకుమార్ అదేవిధంగా ముందర సీ రామకృష్ణారెడ్డి ఎస్ఐ సిసిఎస్ కృష్ణ అండ్ ఎస్ఐ ప్రవీణ్ కుమార్ మునగాల అదేవిధంగా రామారావు హెడ్ పార్టీ స్టాఫ్ తర్వాత ఈ సిబ్బంది మల్లే శివ ఆనంద్ కూడా

ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి